డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి మూడవ భాగము. నోట మాటలు లేవు, కానీ మనస్సులు చైతన్యోద్దీపితాలుగా ఉన్నాయి. ప్రశాంతపూర్ణమైన ఉత్కంఠ మనసంతా నిండింది. హృదయాలు ఆనందతాండవం చేస్తున్నాయి. ఇంతటి తృప్తిని ఆనందాన్ని వారెప్పుడూ అనుభవించి ఎరుగరు. గర్భగుడి ద్వారం సమీపానికి రాగానే మునుపెన్నడూ లేని కాంతి గర్భగుడి అంతా నిండినట్లు అనిపించింది. సుదర్శన, గురుపుత్రి సాక్షాత్ సీతామహాలక్ష్మి ఏది? కానరాదే, ఇక్కడే ఉన్నదన్నావ్? మాధవుడు లో గొంతుతో ఆర్తిగా అడిగాడు. ఇక్కడే ఉన్నదన్నారు. అంతకన్నా నెమ్మదిగా గురువుగారికి వినపడకుండా చెప్పాడు సుదర్శనాచార్యులు. తలెత్తి చూస్తే ఎదురుగా వటపత్రశాయి. మూల విరాట్టుకి పక్కగా చేతులు జోడించి అర్ధనిమీలిత నేత్రాలతో ఆకృతి దాల్చిన ఆనందంలాగా నిలబడి ఉన్న విష్ణుచిత్తులు స్వామి ముఖాన్ని ఆలోకిస్తున్నారో, లోచూపుతో అంతరంగాన్ని అవలోకిస్తున్నారో తెలియటం లేదు. విష్ణుచిత్తుల అరమోడ్పు కన్నులు స్వామి ముఖంపై నుండి కదిలి పాదాల చెంత నిలిచాయి. గురువుగారి చూపులను అనుసరించిన శిష్యుల చూపులకి స్వామి పాదాల చెంత పూలరాసులు దర్శనమిచ్చాయి. ఎంత చక్కని పద్మాల జంట! ఇంత చిన్న పద్మాలు ఎక్కడ లభించాయో! కాంతితో మిడిసిపడుతున్నాయి మాధవుడు అనుకున్నాడు. ఆ గొజ్జంగి పూల మెరుపుని వర్ణించలేము. సుదర్శనుడు ఆశ్చర్యపోయాడు. తుమ్మెదలు ఆ పద్మాన్ని అంటిపెట్టుకుని వదలటం లేదు చూడు సుదర్శన, గర్భాలయంలో కూడా చేరాయి. నెమ్మదిగా గొణిగాడు మాధవుడు. ఇంత త్వరగా ఒక చెంపకం ఎట్లా వచ్చింది చెప్మా? శిష్యులిద్దరూ ఇలా అనుకుంటూ విస్తుపోతూ ఉండగా మృదు మధుర కలస్వనం వారి వీణులకి సోకింది. ప్రణవనాదంలాగా వారి హృదయాలని చీల్చుకుని వెళ్ళి ఆత్మని తట్టి లేపింది. ఆనంద కెరటం ఉవ్వెత్తున ఎగసినట్లయింది. శబ్దం వచ్చిన వైపు చూశారు. స్వామి పాదాల చెంత ఉన్న పూల రాశిలో నుంచి వచ్చిందది.
పూలరాశి కదిలింది. ఆ కదలికలో పాప రూపు పొడగట్టింది. తాము పూలనుకున్నది భూమాత ప్రసాదించిన శిశువు. పూల పాప, ప్రసూనాకృతి, కుసుమ కోమలి, సుమబాల. అవి జోడు పద్మాలు కావు, బుజ్జి బుజ్జి పాదాలు. గొజ్జంగి పువ్వులు కావు, చిన్నారి చేతులు. పెద్ద పద్మం ముద్దులు మూటకట్టే ముఖమే. తుమ్మెదలు కావు, ముంగురులు. కోదై అనుకున్నాడు మాధవుడు. నిజమే, పూలమాలే ఒప్పుకున్నాడు సుదర్శనుడు. గురువుగారి ధ్యానం భంగం కాకుండా మనసంతా నిండిన తృప్తితో, ఆనందంతో నెమ్మదిగా గర్భగుడిలో నుండి బయటకు వస్తూ స్వామి ముఖం చూసి పాదాల వైపు చూపు సారించారు. నవ్వు ముఖంతో ఆ పూబాల తమను పలుకరించినట్లు అనిపించింది. ధన్యోస్మి అనుకుంటూ అడుగు కదిపారు శిష్యులు. ధన్యులు. భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూస్తోంది విష్ణుచిత్తుని ఇల్లాలు రమ. భర్త నిర్లిప్తత ఆమెను ఎన్నడూ బాధించలేదు. ఆయన నిర్మమూలుగా ఉండటం భర్త గొప్పతనం అని అనుకుంటుంది. అటువంటి వ్యక్తికి భార్య కావటం తన అదృష్టంగా భావిస్తుంది. ఆయన అడుగుజాడల్లో నడిచి శిష్యరికం చేసి తరించాలనుకునే రమ విష్ణుచిత్తులకి అన్ని విధాలా తగిన ఇల్లాలు. ధర్మపత్ని అనే మాట ఆమె విషయంలో సార్థకం. సంతానం లేదనే చింత భర్తకి లేనప్పుడు తనకెందుకు అనేది ఆమె మనోనిబ్బరం. అందుకే ఎప్పుడైనా అత్తగారు పద్మావతి ఈ విషయం ప్రస్తావిస్తే అంతా భగవదిచ్ఛ అని, అది తన విషయం కాదన్నట్లు ఉండగల దిట్ట. మరి ఈరోజు ఏమయ్యిందో తెలియదు. ప్రశాంతంగా ఉండే మనసు ఉద్విగ్నంగా ఉంది. పతి రాకకి ఆత్రంగా ఎదురుచూస్తోంది. ఒక్కచోట ఆమె కాలు నిలువనంటోంది. అత్తామామలు తనని గమనిస్తారేమోనని బెరుకుగా బెదురుతూ వంటింట్లోంచి పెరటి గుమ్మం వరకు, పెరటి గుమ్మం నుండి వంటింటి వరకు తిరుగుతూనే ఉంది. శరీరంలాగే మనస్సు కూడా డోలాయమానంగా ఉంది. అంటే తనకి కూడా అంతరంతరాలలో ఎక్కడో ఏదో మూల సంతానకాంక్ష ఉందన్నమాట.
అటువంటిదేమీ లేదని ఇన్నాళ్ళు తనని తాను మభ్యపెట్టుకున్నదన్నమాట. ఎంత మోసం, ఎంత భ్రమ! ఇప్పటికైనా సత్యం తెలిసింది. మంచిది. ఇంకా శిక్షణనివ్వాలి ఈ మనసుకి. ఇంకా శోషణ చెయ్యాలి. అదంతా తరువాత. ముందు ఆ ప్రసాదాన్ని దర్శించాలి. ఆ శుభఘడియ ఎప్పుడు వస్తుంది? ఎన్ని యుగాలకి తన భర్త ఆ భూజాతని తనకి చూపిస్తాడో? రమ మనస్సు పరిపరి విధాలా పోతోంది వార్త విన్నప్పటి నుండి. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క మాట చెప్పిపోతున్నారు. అవన్నీ అటలే. తులసి చెట్లకి పాదులు చేస్తుంటే తులసి గుబుర్లలో వారికి ఒక ఆడపిల్ల కనిపించిందట. ఆ బిడ్డ సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఉందట. ఆ శిశువు కుసుమ కోమలిట. ఆ అందం చూడటానికి రెండు కళ్ళు చాలవుట. పూలంగి సేవలో భాగంగా స్వామి పాదాల చెంత సమర్పించారట విష్ణుచిత్తులు. ఈ అటలు అన్నీ నిజమయ్యేదెప్పుడో? రమ మనసు తొందరపడుతోంది. పోనీ తానే కోవెలకి వెడితే? అమ్మో, ఇంకేమైనా ఉందా? ఆరగింపుకి సిద్ధం చేయాల్సి ఉండగా వట్టి చేతులతో కోవెలకా? ఎన్నడూ లేని విధంగా సాగుతున్నాయి రమ మనసులో ఆలోచనలు. భర్తని తలుచుకుంది. తన భర్తే తనకి గురువు, ఆదర్శం. ఆయనకున్న స్థిరబుద్ధి తనకు ఉండాలి. కొద్దిసేపటిలో వస్తారుగా, ఈలోపు తొందర ఎందుకు? తను త్వరపడితే ఒరిగేదేముంది? ఆయాసం తప్ప. అత్తమామల ముందు చులకన కావలసి వస్తుంది. తను నిబ్బరంగా ఉండాలి. దర్శనం ఎప్పుడు ప్రాప్తమో అప్పుడవుతుంది. ఈ నిర్ణయంతో ఉద్వేగం కొంత తగ్గి ఆరగింపుకి వంట ప్రారంభించి ఎసరు పెట్టింది. బియ్యం కడిగి వెదురు బుట్టలో వాడేసి గిన్నె మీద మూత తీసి చూసింది రమ. ఎసరు కాగిందేమోనని. కనీసం గిన్నె అయినా వేడెక్కలేదు. రమ విస్తుపోయింది. ఎందుకు వేడెక్కలేదు చెప్మా అని యథాలాపంగా గిన్నె కింద చూసింది. మంట పెద్దది చేద్దామని. అంతే, నవ్వు, కోపం, ఆశ్చర్యం ముప్పిరిగొన్నాయి. పొయ్యి రాజెయ్యలేదు.
వయసులో ఉన్నవారు, వలపులో చిక్కినవారు, నవదంపతులు ఇటువంటి పనులే చేస్తారట. తానే కోవకు చెందుతుంది? రమ ఆలోచనలు కొత్త దారిలో సాగుతున్నాయి. అప్రయత్నంగా ఆమె నోటి వెంట జాలువారింది. రాధా పునాతు జగదచ్యుత దత్తచిత్త మంథాన మా కలయతి దధిరిక్తపాత్రే తస్యాః స్తనచంచలలోలదృష్టిర్దేవోపి దోహన ధియా వృషభం నిరుంధన్ అనే శ్లోకం. రాధని తలుచుకుంటూ కృష్ణుడు పాలు తీయటానికి వృషభం దరి చేరితే కృష్ణ ధ్యానంలో ఉన్న రాధ ఖాళీ కుండలో పెరుగు చిలుకుతోందట. ఇప్పటి నా పరిస్థితి కూడా ఇట్లాగే ఉంది అనుకుంది రమ. పాలదాలిలోంచి కణకణ మండుతున్న పిడక తెచ్చి పొయ్యిలో కట్టెల మధ్య ఉన్న పిడకల్లో వేసి పైన కొబ్బరి పీచు వేసి విసనకర్రతో గబగబా విసిరి రాజుకుంటున్న అగ్నికి చేతులు జోడించింది. అగ్నిదేవా, నీవే మా పాలిటి దక్షిణాగ్నివి, ఆహవనీయాగ్నివి, గార్హపత్యాగ్నివి. త్రిమూర్తి స్వరూపుడవైన నీకివే నా నమస్కారాలు. స్థిరత్వం కోల్పోయిన మనస్సుతో నీ పట్ల నిర్లక్ష్యం వహించి అపచారం గావించినందుకు మన్నించు. మరెప్పుడూ ఆ విధంగా ప్రవర్తించకుండా అనుగ్రహించు. నా మనస్సులో మెదిలే విక్షేపాలన్నీ సమిధలుగా స్వీకరించి స్థిరబుద్ధిని ప్రసాదించు. పొయ్యిలో మంటని నిశ్చలంగా చూస్తూ మౌనంగా ప్రార్థిస్తూ ఉండిపోయింది. స్వస్తి.